నవగ్రహాలు కూడా వాస్తుకి రిలేటెడ్ అయి ఉంటాయా? ఇల్లు కట్టుకోవాలి అంటే అవి కూడా మనం చూసుకోవాలా? వాటి గురించి వివరంగా చెప్పండి.
మనం కట్టుకునే ఇల్లు కూడా ఈ గ్రహాలు కూడా ఎఫెక్ట్ చేస్తాయి. అయితే ఈ గ్రహాల ఎఫెక్ట్ కూడా మేము ఏం చేస్తామంటే, అంటే గ్రహాల ఎఫెక్ట్ ఉంటే కూడా ఇంటి యజమానికి గ్రహాలు సరి చేసుకున్నా కానీ ఇల్లు యొక్క గ్రహాలను సరి చేయకపోతే, ఏమైనా గ్రహాలు బాగాలేకపోతే గ్రహానికి సంబంధించిన ఎఫెక్ట్ మన ఇంట్లో ఉంటుంది, దాని సమస్యలు మనకు వస్తాయి. శని గ్రహం బాగాలేకపోతే సమస్య వస్తుంది, వీనస్ అంటే శుక్రుడు బాగాలేకపోతే.
గురుగారు నమస్కారం.
నమస్కారం అండి,
గురుగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
మనం ఇప్పుడు పంచభూతాల గురించి మాట్లాడుకున్నాం. అలాగే నవగ్రహాలు కూడా వాస్తుకి రిలేటెడ్ అయి ఉంటాయా? ఇల్లు కట్టుకోవాలి అంటే అవి కూడా మనం చూసుకోవాలా? వాటి గురించి వివరంగా చెప్పండి.
ఇప్పుడు ఎవరమైనా కానీ పంచభూతాలు గ్రహాల మిళితంతో మనం ఉంటామని చెప్తున్నా. మన శరీరం కానీ, మనం ఉన్న భూమి కానీ, జంతువులు కానీ, చెట్లు చేమ అన్నీ ప్రతి ఒక్కటి గ్రహాల మిళితంతో అందరం బతుకుతున్నాం. మనం కట్టుకునే ఇల్లు కూడా ఈ గ్రహాలు కూడా ఎఫెక్ట్ చేస్తాయి. అయితే ఈ గ్రహాల ఎఫెక్ట్ కూడా మేము ఏం చేస్తామంటే, ఇది సిక్స్టీన్ జోన్ చూసినాం, సిక్స్టీన్ జోన్స్ గురించి వివరించిన, ప్లస్ పంచభూతాల గురించి చెప్పిన. ఇప్పుడు ఏంది ప్లానెట్స్ అంటే గ్రహాలు, అంటే గ్రహాల ఎఫెక్ట్ ఉంటే కూడా ఇంటి యజమానికి సమస్యలు వస్తాయి, అంటే గ్రహాల సమస్యలు వస్తాయి. వచ్చి ఆ ఇంట్లో ఉన్నా కానీ తన గ్రహాలు సరి చేసుకున్నా కానీ ఇల్లు యొక్క గ్రహాలను సరి చేయకపోతే సమస్యలు వస్తాయి. అలానే మనం ఏం చేస్తామంటే ఈ డివైస్ ద్వారా దీంట్లో గ్రహాలకు సంబంధించిన కిట్టు అంటే ఇక్కడ Shani, Venus, Jupiter, Mercury, Mars, moon, sun, Rahu, Ketu, ఇంకా శాటర్న్. అంటే శని, శుక్రుడు, గురుడు, బుధుడు, కుజుడు, చంద్రుడు, శని, రాహు, కేతు గ్రహాలు. ఈ గ్రహాల యొక్క ఎఫెక్ట్ కూడా మన ఇంటిలో ఉంటుంది. అంటే ఈ కిట్టు ద్వారా మీ ఇంటికి వచ్చి ఈ గ్రహాల గురించి ఈ డివైస్ తోటి చెక్ చేయడం జరుగుతుంది. ఏమైనా గ్రహాలు బాగాలేకపోతే గ్రహానికి సంబంధించిన ఎఫెక్ట్ మన ఇంట్లో ఉంటుంది, దాని సమస్యలు మనకు వస్తాయి. శని గ్రహం బాగాలేకపోతే డబ్బు సమస్య వస్తుంది. వీనస్ అంటే శుక్రుడు బాగాలేకపోతే భార్యాభర్తలు కొట్లాడుతుంటారు ఇంటి యజమాని. గురుగ్రహం బాగాలేకపోతే ఇంటి యజమాని తనకు తెలిసిన విషయాలు ప్రతిదీ అంటే అసలు విషయం మర్చిపోయి మిగతా విషయాలు మాట్లాడుతూ ఇబ్బంది పడుతుంటాడు పబ్లిక్లో. బుధుడు బాగాలేకపోతే తను చేసే జాబ్లో కష్టాలు వస్తాయి, తను చేసే బిజినెస్లో ఇబ్బందులు వస్తాయి, బయట వ్యాపారం చేయలేకపోతాడు, జా చదివే పిల్లలు ఉంటే చదవలేకపోతారు. అలానే కుజగ్రహం బాగాలేకపోతే అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆ ఇంట్లో ఉన్న పిల్లలకు పెళ్ళిళ్ళు కావు. ఇంకా చంద్రుడు బాగాలేకపోతే ఇంట్లో ఉన్న లేడీస్కు అంటే మెంటల్ టెన్షన్ ఉంటుంది, వైబ్రేషన్ ఉంటుంది, ఎప్పుడు టెన్షన్గా ఉంటారు, నిద్ర సరిగా పోరు. అలానే సూర్యగ్రహం బాగాలేకపోతే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు పేరు ప్రతిష్టలు రావు. ఇంటికి గ్రహం బాగాలేని సంగతి తనకు తెలియదు. ఆయన ఎంత కష్టపడ ఎంత చేసినా బయట పబ్లిక్లో పేరు అనేది రాదు. రాహుగ్రహం బాగాలేకపోతే తను చేసే పనిలో ఇబ్బందులు వస్తాయి. ఏ పని చేయాలనుకున్నా వాయిదాలు పడుతున్నాయి, రోజు ఇబ్బంది పడుతుంటాడు, రోజు రేపు అనుకో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు, అంటే పని చేయలేకపోతుంటాడు. కేతుగ్రహం బాగాలేకపోతే ఆ ఇంటి యజమాని నిరాశతో ఉంటాడు. అంటే తను ఏం చేసినా వర్కౌట్ కావట్లేదు అని చెప్పి తను ఒక నిరాశ నిస్పృహతోటి ఆయన బతికింతే నేను ఏం చేయలేకపోతున్నా, ఆయన నేను గింతే అని ఒక ఫీలింగ్లో ఉంటాడు. అంటే ఈ గ్రహాలను సరి చేసి వాటికి మనం ఏం చేస్తామంటే దానికి సంబంధించిన కిట్టు కూడా ఉంది. ఇది కూడా గ్రహాలను సరి చేసే కిట్టు. ఈ కిట్టుని ఏం చేస్తామంటే చెక్ చేసి ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది స్కానర్ చెప్తుంది. ఈ స్కానర్ ద్వారా చెక్ చేసి ఇది ఏ గ్రహం ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది చెక్ చేసి ఈ కిట్టును భూమి లోపల ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఫిక్స్ చేసిన తర్వాత ఆ ఇంటి యజమానికి, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు ఈ గ్రహం యొక్క ఎఫెక్ట్ పోయి డబ్బు కానీ పేరు ప్రతిష్టలు కానీ మంచిగా ఉండి మంచిగా కావడం జరుగుతుంది. ఈ విధంగా పంచభూతాలే కాకుండా నవగ్రహాలు కూడా ఇంటి యజమానికి ఇల్లుకు ఇబ్బంది ఉండి ఇబ్బంది పెడతాయి. కాబట్టి వీటిని మనిషికి ఎట్లా స్టోన్లు పెట్టి సరి చేస్తామో అలానే ఇంటికి కూడా ఈ కిట్టు పెట్టి గ్రహాలను సరి చేయడం చేస్తే ఇంట్లో ఉన్న వ్యక్తులు మంచిగా ఉంటారు.